ఎప్పుడు తీసుకున్నారు, శారీస్ బాగున్నాయి అక్క అనేసి. ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారండి? ఇంక ఇప్పుడైతే మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా యాజ్ యూజువల్ ఏముంటుంది చెప్పండి, మార్నింగ్ పిల్లల్ని రెడీ చేయాలి, ఇంట్లో వంట చేయాలి. సో నేను ఏమేమి వాళ్ళకి ప్రిపేర్ చేశాను, నేను ఎలా వాళ్ళని టేక్ కేర్ చేశాను అనేది వీడియో అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మా దగ్గర అయితే గోదావరి అయితే వస్తుంది. అక్కడ సారపాక టు బూర్గంపాడు వెళ్ళే రూట్ అయితే బ్లాక్ అయిపోయింది. అక్కడ ఒక చిన్న వాగులాగా ఉంటుంది. ఆ వాగు డైరెక్ట్గా అదేంటి భద్రాచలం గోదావరిలో కలిసిపోయింది. ఆ గోదావరి బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఆ వాగులో నీళ్ళు ఇట్లా వెనక్కి తనేసి ఆ రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. నిన్నైతే రాకపోకలు అయితే నిలిపివేశారు. సో నేనంతా పోలీస్ వాళ్ళు చాలా బందోబస్తుగా ఉన్నారు, కానీ నేనైతే వీడియో తీయలేదు, అసలు బయటికి వెళ్ళాలి, నిన్న బాగాలేదని చెప్పాను కదా. సో ఇంక ఇప్పుడైతే నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను, పిల్లల్ని ఎలా రెడీ చేసి పంపిస్తాను, అవి మొత్తం మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఒక హౌస్ వైఫ్గా నేను నా బాధ్యతల్ని, సో ఇంకా నేను ఏమేమి చేస్తాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మీకు చాలామందికి మోటివేటివ్గా ఉంటుంది అనేసి, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్ నిన్నైతే నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీళ్ళకి స్వీట్ కార్న్ అయితే స్నాక్గా పెట్టేస్తా. స్వీట్ కార్న్ ఇది ఉంటుంది కదా సిల్క్, ఇది మనం పడేయకోకుండా వాటర్లో టీ లాగా చేసుకుని తాగితే, మరిగించుకొని తాగితే చాలా మంచిదంట. సో ఇప్పుడైతే స్వీట్ కార్న్ కంకులు అయితే ఒలిసేసి పిల్లలు అయితే రెడీ చేస్తున్నారు బయట. భలే ఉన్నాయి ఫ్రెండ్స్, నాకు 100కి 6 వచ్చాయి, 2.5 కేజీ అనమాట. చూడండి భలే ఉన్నాయి అసలు. చూడండి ఎంత లాగున్నాయో. ఇంక ఇప్పుడైతే లేట్ చేయకోకుండా ఒక 2 పొట్టలైతే, మేము పొట్టలనే అంటాము మా దగ్గర, మొక్కజొన్న కంకులు పొట్టలు ఈ రెండు. చూడండి monu అక్కడ ఒక గిన్నె ఉంటుంది తేనానా, ఇంకా మొహం కడగలేదులేండి తినడానికి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే monu వాళ్ళని వాళ్ళ డాడీ రెడీ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసం నేను లంచ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి ఒక్క మొక్కజొన్న పట్టుని 3 ముక్కలుగా వేసేసా, ఎందుకంటే వాళ్ళ లంచ్ అదే స్నాక్స్ బాస్కెట్లో పట్టాలిగా, సో అందుకోసం అనేసి. సో ఇంకా మిగిలిన 4 అయితే అలా ఉంచేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి పిల్లలు అయితే రెడీ అయ్యారు, పాలు కూడా తాగేసారు. ఇంకొక జుట్టు ఒకటి వేసేది ఉంది. ఇంకా వీళ్ళ కోసం స్నాక్స్ కూడా ఉడుకుతున్నాయి.
కాలట్లే.
మమ్మీ కాలేదు చేయబట్టకు.
అవి ఎక్కడ పెట్టాలి? బయట. పో. ఆడపిల్లలు పని నేర్చుకోవాలి.
నల్ల టబ్బులు నల్ల టబ్బులు.
ఓకే. ఇప్పుడైతే వీళ్ళకి బాక్స్ అయితే పెట్టేసేయాలి. వీళ్ళ కోసం హాట్ వాటర్ అయితే కాగబెట్టాను.
మూతి కొడుకు, మూతి కూడా కడుక్కుంటా. అబ్బా. A S
ఈ నీళ్ళే తాగండి సోను మీరు.
S H L O N S.
మీరు వెళ్ళేదాకా చికాకు చికాకే ఉంటుంది ఇల్లంతా.
అయిపోతుంది. సంచి.
వీళ్ళకైతే బాస్కెట్స్లో అన్నీ పెట్టేశాను. ఇది ఏంటి స్వీట్ కార్డ్ కూడా పెట్టేశాను. కానీ ఇంక ఇప్పుడైతే
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఇవాళ
మీరు ఎలా ఉన్నారు? అన్నం తిన్నారా?
స్కూల్కి వెళ్ళారా?
లెక్సారా? స్కూల్కి వెళ్ళారా? ట్యూషన్కి వెళ్ళారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
రా మౌనురా. బా. ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. చెప్పడం మర్చిపోయాను, అదంతా క్లియర్ అయిపోయిందంట. చెప్పాను కదా అక్కడ మూసుకొని పోయింది బూర్గంపాడు నుంచి సారపాక వచ్చే రూటు, సారపాక నుంచి బూర్గంపాడు వెళ్ళే రూట్ అనేసి. ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది, వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. సో ఇంక నేను ఇప్పుడైతే ఇంకా అయిపోయిందిగా, ఇంకా ఏం చూపిస్తా చూపించండి లేండి. ఇంకా అక్కడికి అంత దూరం వెళ్ళాలి. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను కదా. సో ఇంకా చాలా ఇంట్లో పని ఉంది. ఇదిగోండి చూడండి, నేను వచ్చేసరికి బెడ్షీట్ అయితే కొంచెం మంచిగా వేసి ఉంచారు మా ఆయన. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేయాలి. ఇంకా నైటే పని అంతా చేసేసుకున్నా, బట్టలు ఉతికేసాను, అంట్లు కూడా తోమేశాను మొత్తానికి. ఇంక ఇప్పుడు ఉన్నాయేమో సాయంత్రం చేసేసుకుంటా, ఇంక ఇప్పుడు ఏ చేయలేను. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఫ్రెష్ అవ్వాలి, ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని, ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఈ బట్టలు కూడా మడతలేసేసి ఇంకా నేను వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకొని షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. చాలామంది అక్క మీకు సరిగ్గా వ్యూస్ రావట్లేదు, మీకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎందుకు ఎందుకు అని అడుగుతున్నారు. ఇప్పటి నుంచే కదా నేను రెగ్యులర్గా పెడుతున్నా, మొన్న నెగ్లెక్ట్ చేశాను. ఇంక ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా డేకి 4 షార్ట్స్ అయినా 5 షార్ట్స్ అయినా పెట్టాలి. ఒక 1 డేకి ఖచ్చితంగా లాంగ్ వీడియో ఒకటైనా పోస్ట్ చేయాలి. నేను ఇంకా ఈ 1 వీక్లో హెచ్వైడి వెళ్ళేది ఉంది, చెప్పాను కదా, సరుకులు తీసుకొని అదే క్లాతింగ్ బిజినెస్ చేద్దామనేసి దానికి కావాల్సిన మెటీరియల్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. ఇద్దరం వెళ్తున్నాము, ఎందుకంటే నాకు తోడు ఉండాలి కదా మనకి అంత దూరం వెళ్ళేటప్పుడు. అంత దూరం అయినా కాకపోయినా నేను బీసీఎం వెళ్ళాలన్నా ఏది చేయాలన్నా తన్నైతే తీసుకొని వెళ్తా, ఒక్కదాన్ని వెళ్ళడం సేఫ్ కాదు. సో అందుకోసం అనేసి ఇంకా ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి చకచక. నేను ఇంకా బ్రష్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, లేటుగా లేసాను 7:30కి. ఇంకా లేచిన వెంటనే ఇంట్లో పని అంతా చేసా. అయితే బ్రష్ చేయకుండా ఇంట్లో పని చేయకూడదులే కానీ ఇంకా మనకు అవ్వట్లేదు కదా, అందుకోసం అనేసి దబదబా అయితే ఇంట్లో పని అయితే చేసేసా. సో ఈ శారీ అయితే చాలామంది అడిగారు ఫ్రెండ్స్, అక్క ఈ శారీ బాగుంది, ఎప్పుడు తీసుకున్నారు, శారీస్ బాగున్నాయి అక్క అనేసి.
ఏంటి?
బొద్దింక అది అక్కడే ఉంది, చంపేవా?
చంపకూడదు.
చంపకూడదు.
చంపితే ఇంకా చాలా.
మరి బయట పడే, అది ఇటే వస్తుంది.
ఏది?
అది కాదు, అది అది అమ్మా.
లేదు ఒకసారి లే.
పోయింది.
నువ్వు లే.
పోయింది.
లెగు. ఎట్లా ఉందా?
ఇంట్లోనే ఉంది. కిందకి పోయింది, మంచం కిందకి పోయింది.
మంచం కింద పోయింది నీకు తెలుసు?
ఇట్లా పోయింది నువ్వు చీపురు పెట్టేసరికి. ఉందా అందులోనే?
పోయింది. లైట్ ఇక్కడ కాదు, ఇట్ట వేయాలా? ఇటు పోయింది. పోయింది. ఈసారి సబ్బులే తొక్కు.
ఇటు ఇటే ఇటే.
లేదు, అది వెళ్ళింది ఇటు. ఎల్లంది బట్టలు అల్లందా? ఆ ఇడిచిన బట్టలు మొత్తం కలిపి పెడితే మరి అంతే ఉంటుంది.
ఏ ఇడిచిన బట్టలు?
అయ్యి.
ఇదిగో ఇదిగో.
ఏది?
ఇదిగో
కొట్టు.
ఇదిగో ఇదిగో.
చూపి.
అది మళ్ళీ ఊరికొత్తది చూడు.
ఏడూరికి సిత్తి సిత్తి.
చచ్చిపోయింది.
కానీ అది
అబ్బే, ఇది ఇప్పుడు నేను కడగాల ఇల్లంతా?
కడగాలి. పట్టుకుని చేట పట్టుకుని వస్తా.
ఛీ.
చంపకూడదు, ఏం లేదు. మన ఆగట్లేదు చంపేదాకా ఉరుకుతుంది ఎటు పడితే.
ఫ్రెండ్స్ ఒక్క నిమిషం నా గుండె ఆగిపోయినంత పని అయింది. నా చేతి మీద పడ్డది కాక్రోచ్.
ఇక
తీసే పడే. ఇంకా నేను ఇల్లంతా ఊడ్చుకొని కడుక్కోవాలి, నాకు తప్పదు. ఏదో ఒక పని లేదులే, అలా కొంచెం రెస్ట్ తీసుకున్నా అంటే ఏదో ఒక పని పెడతారు.
ఇంకో రోజు చెప్తే ఇక డిస్పెన్స్.
రెస్టా? నువ్వు వచ్చి ఇంట్లో పని అంతా చేస్తున్నావు, అందుకే నేను రెస్ట్ తీసుకుంటాను. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా చూడండి, ఓకేనా? ఇల్లంతా నీట్గా క్లీన్గా ఊడవాలి. ఇక్కడ ఏదో వస్తున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా?